నివాస గృహంలో ఆస్తిని స్వాధీనం చేసుకునేందుకు పాటించాల్సిన నియమాలు ఏంటంటే, ఈ చట్టం కింద జారీ అయిన ఆదేశాన్ని అమలు చేయటం లేక ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ అంటే చరాస్తులు స్వాధీనం చేసుకునేందుకు అధికారం ఇవ్వబడ్డ అధికారి ఎవరైనా సరే ఏదైనా నివాస గృహంలోకి సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయానికి ముందు ప్రవేశించకూడదు. ఒకవేళ నివాస గృహము తీర్పు రుణగ్రస్తుని అంటే జడ్జిమెంట్ డెట్టర్ ఆధీనంలో ఉండి కోర్టు అధికారిని అడ్డగించి తన ఇంటిలోనికి రానికుండా నిరోధించితే తప్ప సదరు ఇంటి యొక్క అవుట్డోర్ అంటే వెలుపలి డోర్ని బద్దలు కొట్టకూడదు. ఒకసారి ఇంటిలోకి ప్రవేశించిన తర్వాత స్వాధీనం చేసుకోవాల్సిన ఆస్తి ఏదైనా ఒక గదిలో ఉండడానికి అవకాశం ఉన్నదని భావిస్తే ఆ గది తలుపులు కూడా బద్దలు కొట్టచ్చు. కొన్ని సందర్భాల్లో ఇంట్లో ఏదైనా ఒక గదిలో దేశంలో అమల్లో ఉన్న సాంప్రదాయానికి అనుగుణంగా బహిరంగంగా తిరగడానికి అవకాశం లేని స్త్రీ ఆధీనంలో ఉండవచ్చు. అటువంటి సందర్భంలో ఆవిడ ఆ గదిని విడిచి వెళ్ళవచ్చు అని ఆవిడకు నోటీస్ ద్వారా తెలియపరిచి ఆవిడ ఆ గది నుండి వెళ్ళేందుకు తగిన వ్యవధి ఇచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ గదిని విడిచి వెళ్ళే సదుపాయం కల్పించి ఆ తర్వాత మాత్రమే కోర్టు అధికారి ఆ గదిలోకి వెళ్ళాలి. అదే సమయంలో అక్కడ ఉన్న చరాస్తులు అక్కడి నుండి అక్రమంగా తొలగించబడకుండా తగినంత జాగ్రత్త వహించాలి.